కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. మల్టీప్లెక్స్, సింగిల్ స్క్రీన్ ఏదైనా సరే సినిమా టికెట్ గరిష్ట ధర వినోద పన్ను కలుపుకొని 200 రూపాయలు దాటకూడదంటూ ముసాయిదా నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నిబంధన కర్ణాటక రాష్ట్రంలో విడుదలయ్యే అన్ని భాషల చిత్రాలకు వర్తిస్తుందని స్పష్టం చేసింది. ముసాయిదాపై అభ్యంతరాలు, సలహాల స్వీకరణకు 15 రోజులు గడువిస్తున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. ఆ తర్వాత ఫైనల్ జీవోను గెజిట్లో ప్రచురించి అమల్లోకి తీసుకొస్తామని స్పష్టం చేసింది. ప్రభుత్వ వ్యవహారంతో రాష్ట్రంలోని ఎగ్జిబిటర్లు ఒక్కసారి షాక్ గురయ్యారు. కర్ణాటకలో ఇప్పటి వరకు అమలులో ఉన్న ఫ్లెక్సిబుల్ ప్రైసింగ్ పద్ధతిని ఉపయోగించుకొని బెంగళూరులోని కొన్ని మల్టీప్లెక్స్లు టికెట్ రేట్లు ఇష్టారాజ్యంగా పెంచేవి. ఇప్పుడు వారికి అవకాశం లేకుండా పోయింది. అయితే సగటు ప్రేక్షకుడికి మాత్రం ఇది శుభవార్త అని చెప్పవచ్చు.